హాయ్ అండి అందరికి కూడా, welcome to my channel అండి. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. మేమైతే అది ఫస్ట్ రోజు అండి, జనవరి ఫస్ట్ రోజు. ఇంత లేట్గా ఎందుకు అప్లోడ్ చేస్తున్నారని మీరు అనుకోవచ్చు, బట్ నాకు వీలు కాలేదు, ప్లీజ్ ఏమనుకోవద్దండి. మేమైతే జనవరి ఫస్ట్ రోజు ఎటైనా వెళ్దాము అనుకున్నాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే బాసర టూర్ చేసుకున్నాం, కానీ ఆ బాసరకు వెళ్దామనే ప్రాసెస్లో అయితే ఒక మెంబర్ మిస్ అయిపోయారు. దాని బదులు మొత్తం టూరే క్యాన్సిల్ చేసేద్దాం అనుకున్నాము. బట్ పిల్లలందరికీ కూడా ముందే చెప్పేయడం వల్ల వాళ్ళందరూ ఎక్కడికైనా వెళ్దాము అంటే అప్పటికప్పుడు డిసైడ్ అయిపోయి మేము కోమటి చెరువుకు అయితే వెళ్ళామండి, సిద్దిపేటకు. మాకు చాలా దగ్గర అండి సిద్దిపేట, అంటే వన్ అవర్ జర్నీ ఉంటుంది. బస్ స్టాండ్ అండి అది, సిద్దిపేట బస్ స్టాండ్లోకి మేము రీచ్ అయిపోయాము. దాని తర్వాత ఆటో పట్టాను. ఆటో అతను చూడండి ఎలా చూస్తున్నాడు. ఆయనకు మెల్లగా చెప్పాను, యూట్యూబ్ అండి ఇది, ఏం కాదు అంటే, okay sister carry on carry on అన్నా సార్. చాలా ఈజీగా వాళ్ళు అట్లాంటి కోఆపరేషన్ చేస్తారు, మన ఫ్రెండ్స్ ఎందుకండి కోఆపరేషన్ చేయరు? ఏ నన్ను చూపించకు నన్ను చూపించకు అంటారు. ఈ అమ్మ వాళ్ళ ఫేస్ తీసుకొని మనం ఏమైనా వేసుకుంటామో ఏమో అనుకుంటారు కావచ్చు. నెక్స్ట్ అయితే అక్కడ రీచ్ కాగానే చూడండి పిల్లలందరూ కూడా కోడి పిల్లలు గంప కింద కోడి పిల్లలు ఎగిరిపోయినట్టుగా ఎగిరిపోతున్నారు. మా మా పాప వచ్చేసి మమ్మీ అటు వెళ్ళాలంటే వెళ్ళండి, కాకపోతే మిమ్మల్ని వెతకడానికి మేము ఉరికి రావాల్సి వస్తుంది, కొంచెం కేర్ఫుల్గా జాగ్రత్తగా ఉండండి, ఈ బయటకు ఎటు వెళ్ళొద్దు అని చెప్పేసాము. కానీ ఎక్కడ లేనంత రష్ ఉందండి. ఫస్ట్ న్యూ ఇయర్ అని కావచ్చు, అంతా కూడా కాలేజీ పిల్లలు, మళ్ళీ ఈ స్కూ మన ఫ్యామిలీస్ మెంబర్స్తో చాలా మెంబర్స్ వచ్చారు. చిలక జోష్యం చెప్పించుకున్న వాళ్ళు చిలక జోష్యంలో ఉన్నారు, ఫుడ్ తినేవాళ్ళు వాళ్ళంతా కాలేజీ పిల్లలండి. మంచిగా వాళ్ళు ఏంటి బిర్యానీస్ తెచ్చుకొని చాలా ఎంజాయ్ చేసుకుంటూ తిన్నారు. మాకు ముందే తెలిస్తే ఇలా చేసుకోవచ్చు అంటే నేను ఎప్పటికీ టూ టైమ్స్ వచ్చాను, కానీ ఇంత రష్ ఉన్నప్పుడైతే రాలేదు. ఇలా తినొచ్చు అని కూడా నాకు తెలియదు, లేకపోతే మేము ఇంటికాంచి ముళ్ళలు మోసుకొని వచ్చేటోళ్ళము. కాకపోతే అలా ఏం లేకుండా చిన్న స్నాక్స్ పట్టుకొని అయితే వచ్చేసాము. అక్కడ ఎక్సర్సైజ్ అవి చూడగానే మా పిల్లలందరూ ఒకటే స్పీడ్గా ఉరికేశారు. ఏంటబ్బా ఇలా ఉరుకుతున్నారంటే అదంతా కామన్, ఇక్కడ వదిలిపెట్టేయాల్సిందే అనిపించింది. అక్కడికి వెళ్ళాక కొద్దిసేపు ఎక్సర్సైజ్ దానిలో ఆడేస్తారు, అక్కడ ఉన్న బొమ్మలు చూసారు. మా పాప చూడండి మొత్తం గోల గోల. మా పాప అంటే మా ఫ్రెండ్స్ వాళ్ళ పిల్లలు అయితే ఇంకా హంగామా చేశారు. పర్లేదండి, ఇక ఇలాంటి ప్లేస్కి వచ్చినప్పుడు పిల్లల్ని మనం ఆగబట్టలేం, కానీ దొరకబట్టినా కానీ మనల్ని ఇది చేస్తారు. వెహికల్స్ చూడండి, టూ మచ్ వెహికల్స్ అండి. మొత్తము కార్లు బస్సులు మాట్లాడుకొని ఉన్నాయని తీసుకొని వచ్చినట్టున్నారు వీళ్ళంతా కూడా. కానీ చాలా హ్యాపీగా అనిపించిందండి. ఒకటే ఉరుకుడు అమ్మా, వాళ్ళెంబడి మేము పోవుడేమో కానీ మా కాళ్ళు పీక్కపోతున్నాయి, ఇంకేం చూడకముందే కాళ్ళు పోయినాయిరా బాబు అనిపించింది. మా పాప అయితే ఫుల్ జోష్లో ఉంది. అంటే ఫస్ట్ టైం కాదండి, ఆమె సెకండ్ టైం రావడము. ఆమెకు అన్నీ తెలుసు కాబట్టి వాళ్ళందరికీ కూడా చెప్తూ ఉంది. అక్కడ టికెట్ తీసుకున్నామండి, ఒక్కొక్క సింగిల్ మెంబర్కి ట్వంటీ రూపీస్ అలా మేము తీసేసుకొని, మేము మా అమ్మ కూడా ఇంతవరకు చూడలేదు కాబట్టి మా అమ్మని కూడా కొంచెం తీసుకెళ్దాము చూపిద్దామన్న ప్రాసెస్లో నేనైతే మా అమ్మని కూడా తీసుకొని వెళ్ళాను. అయితే మా అమ్మని కూడా తీసుకొని వెళ్ళడం అయితే జరిగిందండి. అక్కడికి లోపలికి వెళ్తున్నాము. ఆ కోమటి చెరువు అంటే చాలా, అంటే మీరు అందరు కూడా చూడతగ్గ ప్లేస్ అండి. పిల్లలు అయితే చాలా ఎంజాయ్ చేస్తుంటారు. అక్కడ బోటింగ్ ఉంటుంది. అలాగే నైట్ సెవెన్ అయితే కూడా మనకు వాటర్స్తోని సాంగ్స్తో మంచి వాటర్ ఫాల్స్ లాగా వచ్చేస్తుంది. చాలా బాగా అనిపిస్తుంది అండి. పిల్లలు అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. మేము ఎప్పుడు కూడా నైట్ టైంలో అక్కడ ఉండలేదండి. ఎందుకంటే మేము అనుకున్నాం ఈసారి ఖచ్చితంగా అక్కడ సెవెన్ కల్లా సెవెన్ దాకా ఉండాలి, అదంతా చూసుకొని వెళ్ళాలని. బట్ క్రౌడ్ అయితే లోకల్ వాళ్ళండి, ఎందుకంటే అది ఫస్ట్ రోజు కాబట్టి నార్మల్ నాన్ లోకల్స్ అందరూ కూడా మార్నింగ్ టైం నుంచి ఈవినింగ్ టైం దాకా ఉన్నారు. ఇక ఈవినింగ్ అయితే ఫోర్ థర్టీ నుంచి ఫుల్ రష్ అండి. అసలు అడుగు పెడదామన్నా కూడా ఆ ప్లేస్ లేకుండా అయిపోయింది అన్నట్టుగా అయిపోయింది. చాలా రష్ వచ్చేసింది. బట్ పర్లేదండి. అక్కడ బోటింగ్ చూడండి ఎంత స్పీడ్గా వెళ్తుందో. మేము ఇంతకుముందు బోటింగ్ ఎక్కాం కాబట్టి మా పాప ఏమో ఎక్కుదాము అని కూడా అనలేదు. ఇక దాంతో మేము అవాయిడ్ చేయడం అయితే అది జరిగిందండి. ఇక పా మా పిల్ల అయితే ఉరుక్కుంటూ అక్కడ గేమ్స్ కనిపిస్తున్నాయి కదా, గేమ్స్ దగ్గరికి అయితే వెళ్ళిపోయింది. వన్ టైం అయితే అడిగిందండి బోట్ ఎక్కుదామని. బట్ నేను వద్దు అని చెప్పగానే దాని బదులు మీరు ఏమైనా తినడానికి అడగండి, స్నాక్ లాగా కొనిస్తామని చెప్పాను. కానీ మా పాప అయితే ఏమంత ఇబ్బంది పెట్టలేదండి. చాలా అనిపించింది. ఆ గేమ్స్ ఆడుకుంటూ ఉన్నారు. ఒక్కసారి మనం కూడా మళ్ళీ ఆడాలనిపించింది. కానీ అక్కడ ఉన్న క్రౌడ్ని చూసిన తర్వాత గాడిదోళింది ఇదేంద్రా అంటారేమో సపరేట్ నోముసుకున్నాము, ఏమనుకోవద్దు. ఇక అంత సప్లై అక్కడ ఉన్న చిన్న ఉయ్యాలైతే ఊగేసామండి మేము మా ఫ్రెండ్స్ అందరం కూడా. పిల్లల్ని మరి ఆ పిల్లలు చూడండి, ఆంటీ ప్లీజ్ లేస్తావా లేవా గుంజి పడేద్దునా అన్నట్టు చూస్తున్నట్టున్నారు. కానీ పాపం అనిపించిందండి. నేను ఒక తొందరనే ఇచ్చేసానండి వాళ్ళకు. నేను ఎక్కువసేపు ఏం తీసుకోలేదు, ఎందుకంటే పిల్లలు కదండి, వాళ్ళు వచ్చింది కూడా దానికోసమే కదా అనిపించింది. అటు సైడ్ వెళ్తుంటే బోటింగ్ ఉంటుందండి. బోటింగ్ అనేది చాలా బాగుంటుంది. మనము ఈచ్ వన్ అయితే స్పీడ్ బోట్ అనేది ఏమో ఫోర్ హండ్రెడ్ ఉంటుందండి. బట్ దా ఫోర్ హండ్రెడ్ అనేది ఇప్పుడు త్రీ ఫిఫ్టీ చేశారు. మరి నాకు తెలిసి జనవరి ఫస్ట్ అని చెప్పి అలా చేశారు అనేమో నాకు తెలియదు. మేము రీసెంట్గా వన్ మంత్ బ్యాక్ వెళ్ళి one and half month back వెళ్ళినప్పుడైతే four four హండ్రెడ్కి స్పీడ్ బోట్ అన్నారు. ఫర్ సింగిల్ పర్సన్కి ఫిఫ్టీ రూపీస్ పెద్ద బోట్ అని చెప్పారు. మేము ఫస్ట్ టైం మా పిల్లలతో వచ్చినప్పుడేమో నార్మల్ బోట్ ఫిఫ్టీ రూపీస్ ఎక్కాము, స్పీడ్ బోట్ ఎక్కాము. ఇక మొన్న వన్ అండ్ హాఫ్ మంత్ కిందము మా హస్బెండ్తో వచ్చినప్పుడు మాత్రము స్పీడ్ బోట్ అనేది ఎక్కాము. చాలా బాగా అనిపిస్తుందండి. ఇంకొంచెం కిందికండి అటు సైడ్ వెళ్ళిపోతుంటే అక్కడ గేమ్స్ ఉంటాయి పిల్లలు. మేము మా పిల్లల్ని అటు తీసుకెళ్ళలేదండి అస్సలు కూడా, ఎందుకంటే మళ్ళీ గేమ్స్ గేమ్స్ అని ఇదే చేస్తారని చెప్పేసి మేము తీసుకెళ్ళలేము. దాని తర్వాత అండి మళ్ళీ అదే టికెట్స్ పట్టుకొని మనం ఇక్కడ గృహలోకి వెళ్ళాల్సి వస్తుందండి. అక్కడ డైనోసార్ గృహ అని ఉంటుందండి, దానిలోకి రీచ్ అయిపోయాము. అక్కడ డైనోసార్లు పెద్ద పెద్దగా ఉంటాయండి. చూడండి ఎంత పెద్దగా ఉందో డైనోసార్. అక్కడ వాటి ఎగ్స్ అట్లా గుడ్లలాగా అలా చూడడానికి చాలా బాగుంటుంది. వ్యూ అనేది కూడా చాలా నీట్గా మంచిగా బాగా అనిపిస్తుంది. సో అక్కడ గుడ్ల నుంచి వాళ్ళు తలకాయలు పెట్టి ఫోటోలు దిగడము అట్లాంటివి చేస్తారు. అక్కడ టికెట్ కనిపిస్తుంది కదండి, అది వన్ పర్సన్కి ఫిఫ్టీ రూపీస్ అండి. లోపట్ల డైనోసార్లు అనేటివి మనకు మిషన్స్ ద్వారా అంటే రోబో లాగా అన్నట్టుగా అవి అవి సౌండ్ చేసుకుంటూ మన సైడ్ వస్తూ చాలా బాగా అనిపిస్తుంది. కాకపోతే కొంచెం ఫస్ట్ టైం వెళ్ళిన వరకు అమ్మో అనిపిస్తుంది. బట్ నేను సెకండ్ టైం కాబట్టి వాళ్ళందరికీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నాను, ప్లీజ్ మీరు భయపడద్దు, పిల్లల్ని గట్టిగా పట్టుకోండి అని చెప్తున్నాను. అక్కడ అట్లా ట్రైన్ లాగా వస్తుందండి లోపల. ట్రైన్ అనేది మనము ఎక్కిన తర్వాత ఆ ట్రైన్ మనల్ని ముంగడికి కలిగిస్తుందండి. చూడండి ఆ అన్నయ్య ఎంత బాగా స్మైల్ ఇచ్చుకుంటూ బాయ్ చెప్తున్నాడు. మన వాళ్ళు ఎందుకండి అలా సపోర్ట్ చేయరు. తనైతే చాలా తనకు అర్థమైపోయింది, నేను వీడియో తీయంగానే నేను ఒక యూట్యూబ్ లాగా ఇట్లా పెట్టాలి అనేది తనకు అర్థమైనట్టుంది. తర్వాత మేము ట్రైన్కి అయితే ఎక్కేసామండి. ట్రైన్లో చూడండి ఎంత డైనోసార్లు అన్నీ కూడా మీకు కనిపిస్తూ ఉంటాయి. వాళ్ళ కలబరాలు కానీ వాటిది కానీ కనిపిస్తూ ఉంటుంది.
చాలా బాగుందండి అక్కడ లైటింగ్తోని. ఇంకా అక్కడ చూస్తుంటే మనకు డైనోసార్లు మన మీదకి వస్తున్నట్టు, మనకి ఇట్లా అరుస్తున్నట్టు చూడండి చూడండి. ఫస్ట్ టైం వెళ్ళిన వాళ్ళకి కొంచెం భయం అవుతుందండి. బట్ చూడదగ్గ ప్లేస్ అండి, మంచి tourist place. One day time అంతా స్పెండ్ చేయొచ్చు. చాలా అంటే చాలా పీస్ఫుల్ మైండ్తో ఉంటుంది. ఎంత బాగా అనిపిస్తుందో కదండి. దాని తర్వాత కొంచెం మనకు అది ఎక్కడెక్కడైతే ఇంపార్టెంట్ ప్లేస్ ఉంటుందో అక్కడక్కడ మనకు ఒక థర్టీ సెకండ్స్ ఫార్టీ సెకండ్స్ అయితే మన ట్రైన్ అనేది ఆపేస్తారండి. అలా చూడండి వాటర్ ఫాల్స్ ఉంది కదా, అక్కడైతే ట్రైన్ అయితే ఒక ఫార్టీ మినిట్స్ ఆగుతుంది, forty seconds I'm sorry forty seconds అయితే ఆగుతుందండి. ఎందుకంటే అక్కడ ఉన్నదంతా కూడా మనం సినిమా రూపంలో అనేటట్టుగా చూపిస్తూ ఉంటారు. దాని తర్వాత అనేది అది మూవ్ అవుతూ ఉంటుందండి. మూవ్ అయి ఎక్కడైతే ఆగుతుందో అక్కడ ఒక స్పెషాలిటీ అలాగా చూపిస్తూ ఉంటారు. దాని తర్వాత అది మూవ్ అయిపోయినాక మళ్ళీ మూవ్ అయ్యి కొంచెం సేపటికి మళ్ళీ ఒక వన్ మినిట్కి మళ్ళీ ఒక థర్టీ సెకండ్స్ ట్వంటీ సెకండ్స్ అనేది మళ్ళీ ఒక ఆడ ఆగుతూ ఉంటుంది. అలా ఆగుతూ ఆగుతూ అక్కడ డైనోసార్లు చేస్తున్నాయి అన్ని ఒకవేళ మనం ఫారెస్ట్లో అట్లా జరుగుతుందా ఇలా ఉండేదా అన్నట్టుగా చూపిస్తూ ఉంటారు. బట్ నేను ఫస్ట్ టైం పోయినప్పుడు ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ పోయినప్పుడు ఇంకా బాగుండే అండి డైనోసార్లది. బట్ ఇప్పుడైతే అంతగానం డైనోసార్లు అయితే అక్కడ ఏం లేవు. ఉన్నా కానీ ఒక సిక్స్ సెవెన్ డైనోసార్లు పెద్ద పెద్దగా ఉన్నాయి. అంతకుముందు వెళ్ళినప్పుడైతే మన మొహం మీదకే వస్తుందేమో మన మీదకే వస్తుందేమో అన్నంతగా కనిపించేది. బట్ ఇప్పుడు అట్లా లేదండి, చాలా అంటే చాలా కొంచెం తక్కువగానే ఉంది. కానీ పిల్లలైతే చూసి ఎంజాయ్ చేయొచ్చండి. అక్కడ చూస్తున్నారు కదండి కిందంతా కూడా అక్కడ మనకు నిప్పు రవ్వల్లాగా కనిపిస్తుంది. బట్ అంతా కూడా లైటింగే అండి, అదంతా కూడా లైటింగ్ ప్రాసెస్ లాగానే కనిపిస్తుంది. ఇదంతా మనకు వండర్లా కూడా, Wonderla I'm sorry Ramoji film సిటీలో కూడా సేమ్ ఊరుగా ఒకటి కనిపిస్తుంది. బట్ దానికి ట్రైన్ అయితే ఉండదు. నార్మల్ నడుచుకుంటూ వెళ్ళేటప్పుడు నిప్పు రవ్వలతోనే మనం నిప్పు రవ్వల మీద నడుచుకుంటూ వెళ్ళినట్టు చాలా భయం అనిపిస్తుంది. బట్ ఇది ట్రైన్ కాబట్టి అలా సైడ్ వాళ్ళలాగా కనిపిస్తూ ఉంటుంది. అక్కడ డైనోసార్లది ఉంది కాబట్టి అక్కడ నిప్పు రవ్వల్ని చూడు అని చెప్పేసి తను ఒక సెకండ్ ఒక ట్వంటీ సెకండ్స్ అయితే ఆపేశారు ట్రైన్. తర్వాత మళ్ళీ మూవ్ ఆఫ్ అవుతుంది. మూవ్ ఆన్ అవ్వడం వల్ల అక్కడ గుడ్ చూడండి గుడ్ నుంచి డైనోసార్ రావడం కానీ, ఇట్లా వాటి కళేబరాలు కనిపించడం కానీ, నెక్స్ట్ వన్ చూడండి డైనోసార్స్ ఎట్లా అరుస్తున్నాయో అవి సౌండ్ ఆఫ్ ఆల్ నేను నా వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కాబట్టి వాళ్ళ వాటి సౌండ్ అనేది మీకు ప్లే చేయలేకపోతున్నాను. కానీ వాటి సౌండ్ అయితే చాలా భయంకరంగా ఉంటుందండి, బీభత్సంగా చెవులన్నీ నొప్పి వచ్చేస్తే నుంచి వచ్చేసరికి మాకు హెడేక్ ఆల్మోస్ట్ నాకైతే ఫుల్ హెడేక్ వచ్చేసింది. బట్ మనం అక్కడ హ్యాపీగా హ్యాపీ హ్యాపీగా అయితే ఉండొచ్చు అండి, చాలా ఎంజాయ్ చేయొచ్చు. చాలా బాగా చాలా అంటే చాలా బాగా అనిపిస్తుందండి. మనం ముందుకు వెళ్తున్నప్పుడల్లా గృహలాగా కనిపించడము, చూడండి దాన్ని కళేబరాలు చూపిస్తున్నారు వాళ్ళు. చాలా అంటే చాలా ఎంటర్టైన్మెంట్గా అనిపిస్తుంది, చాలా బాగా అనిపిస్తుందండి. Thank you for channel అండి. మీరంతా కూడా ఇలాగే సపోర్ట్ చేయాలని కోరుతు కోరుకుంటున్నాను. మా Insta family and YouTube family అందరికీ కూడా ధన్యవాదాలండి. ప్లీజ్ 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 సపోర్ట్ చేయండి, ఫాలో చేయండి, లైక్స్ ఇవ్వండి, షేర్స్ చేయండి ప్లీజ్ అండి. Thank you so much, thank you so much అండి. All of you, bye.